తల్లి వెనక చూసి తీయండి తల్లి, రోడ్డు వైపు దిగడమే తప్పు.
ఎంత పడింది నాన్న ఇది?
14.5.
నెక్స్ట్ అవర్దా?
టాటా.
అదే నెక్స్ట్ అవర్ది అయితే 14కి ఇదే వస్తుంది XL6.
శారదన్నా పెట్రోల్ కొట్టిద్దాం, 500 పంపి.
ఆ!
మళ్ళీ సాయంత్రం అంటాం. ఇప్పుడు మనం వెళ్ళాలంటే కొట్టియాలి. చిలక్కి చెప్పినట్టు చెప్పే బండి మీద పోదామని.
కొట్టిస్తాలే సాయంత్రం.
అరే మళ్ళీ సాయంత్రం అంట.
ఫోన్ తేలేదురా?
నేను తీసుకొచ్చేలా, నేను ఇస్తాలే. నువ్వు నా సాయంత్రం కొట్టరా.
ఆ పని చేయండి అంతే. సాయంత్రం ఆయన కొట్టి ఆయన ఇస్తారు. ఇప్పుడు
ఏరా
సరేలేండి. ఏం చేస్తావు? యూట్యూబ్‌లో డబ్బులు ఎంత వస్తాయిరా?
యూట్యూబ్లోనా?
ఆ!
ఇప్పుడు పడితే అప్పుడు రావు, టైం పడుతుంది.
మామూలుగా అడుగుతున్నా ఎంత?
మామూలుగా డబ్బులు వస్తే బాగానే వస్తాయి.
నెలకి ఎంత వస్తాయి సపోజ్?
నీకు నెలతో సంబంధం లేదు.
ఆ!
ఎంతైనా రూపాయి రావచ్చు, 10 రూపాయలు రావచ్చు.
ఓకే. ఓకే.
అది ఎంత వస్తాయంటే ఇంకేం చెప్తాను దానికి.
ఎవరేస్తారు అది?
యూట్యూబ్ వాడేస్తాడు,
తెలియదు కాబట్టి అడిగామయ్యా.
ఛానల్ వాడు వేస్తాడు డబ్బులు. వాడికి నీవు పెట్టిన దీని మీద వాడికి ఒక 1,00,000 రూపాయలు వచ్చింది అనుకో, నీకు 5,000 ఎంతో పంపిస్తాడు అంతే.
పంపిస్తాడు అంతే
నీ వాడికి 1,00,000 వచ్చింది కదా అని చెప్పి నీకు 25,000 పంపించడు.
అంతే.
అర్థమైందా?
మనోడు యూట్యూబ్ బాగా వాడతాడు. అందుకు తెలియక అడుగుతున్నా.
యూట్యూబ్ ఏంటి, గూగుల్, ఎవడికి తెలిసింది వాడు వాడుతూనే ఉన్నాడు.
శంకర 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 పాహిమాం, శంకర రక్షమాం.
ఈ మధ్య అందరూ యూట్యూబ్ తయారయ్యారు ఎక్కువ.
ఫస్ట్ పెట్రోల్ కొట్టియాలి కారులో.
అది పక్కనే ఉంది కదా నాన్న.
అది ఇక్కడ కొట్టిద్దాం. పెట్రోల్ కొట్టించి అప్పుడు
యూట్యూబ్ ప్రారంభిస్తాం.
కృష్ణ మళ్ళీ ప్రారంభిద్దాం. అక్కడ కార్తీక మాసం చెప్పాలి కదా, కార్తీక మాస వివరణ ఇవ్వాలి కదా.
ఇవ్వండి సార్. మీరు ఇస్తా అంటే మేము వద్దనేది ఏముంది సార్.
అంతే కదా సార్,
పెద్దవారు.
మీరు పూజ్యులు.
మేము పూజ్యులే.
శంకర పాహిమాం, శంకర రక్షమాం.
కెమెరాలు బాగా ఇస్తున్నారు ఈ మధ్య అందరికి, సెల్ ఫోన్ కారుకి.
శంకరా పాహి మాం, శంకరా రక్ష మాం.
డీజిలా పెట్రోలా నాన్న?
పెట్రోల్ 500 మంది చాలు. రాలేదా?
500.
శంకరా. ఈరోజు కార్తీక శుద్ధ తృతీయ.
అది
అంత్యమున పుట్టినప్పుడు నువ్వు ఎలా పుట్టావు అన్న దానికంటే అంత్యమున నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నప్పుడు నువ్వు ఎక్కడికి చేరుకున్నావు అనేదే ప్రాధాన్యం.
సరే.
దానికి కావాల్సినది పుణ్యం. పుణ్యం అనడము. ఆ నలుగురు రే ఇంకో నలుగురికి మంచి భోజనం పెట్టరా, మంచిగా చూసుకోరా అని వాడిని సత్ప్రవర్తన గురించి వాడికి ఉపదేశం ఇస్తూ భోజనం పెట్టాలి. అలాగే అట్లా కాకుండా ఇంకో నలుగురిని తన్నినారా, ఇంకో నలుగురిని తిట్టినారా అని కాకుండా
ఈ వెంకటేశ్వర గుడికి భలే ఉంది మావయ్య.
జాగ్రత్తగా చూసుకుంటూ అందరికీ సత్ప్రవర్తనతో ఉండడము, నలుగురిని సత్ప్రవర్తన వచ్చేలాగా తీర్చిదిద్దడము, నిత్యము భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండడము. అది శంకరుడిదే చేయాలి, విష్ణువుదే చేయాలి అని కాదు. ఏదైనా సరే ఆ పరమేశ్వరి తల్లి జగన్మాత ఆ అమ్మవారిని ధ్యానించినా సరే నిత్యము
సతీష్ పెట్టాడా ఏంటి మెసేజ్?
ధ్యానములో ఉండాలి. నిత్యము దైవనామస్మరణ మనసులో నడుస్తూ ఉండాలి. నీవు ఒకరితో మాట్లాడుతున్నప్పుడు, ఒకరితో సంభాషణ చేస్తున్నప్పుడు ఆ మాటలలో పొరపాటున ఏమైనా సరే తప్పుగా మాట్లాడిన పదాలు దొర్లినా వాటిని క్షమాపణ కోరుకుంటూ ఉండాలి. 99% అట్లా తప్పుగా వచ్చే పదాలని దొర్లకుండా జాగ్రత్త పడుతూ చాలా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండాలి. మనసులో తప్పుడు పదాలు ఏవి బయటికి రాకుండా దొర్లకుండా చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 5-6 నెలలు దాని గురించి
విశ్లేషించాలి.
జాగ్రత్తగా దాని మీద దృష్టి పెట్టి చేస్తూ ఉన్నామనుకోండి, తద్వారా అదే ఒంటికి అలవాటైపోతుంది. మనం మాట్లాడే భాష, మనం మాట్లాడే యాస అన్నీ అలవాటైపోతాయి. మనం నిత్యము ఒక 4-5 రోజులు ఏ పని అయితే చేస్తామో అదే ఒంటికి పడుతుంది. అదే నిత్యము మన ఆలోచన, మన ప్రమేయం లేకుండానే అవి జరుగుతూ ఉంటాయి. అలానే ఆ దైవనామస్మరణైనా సరే ఒక 4 రోజులు, ఒక 10 రోజులు దైవనామస్మరణ మనసులో బయటికి వేరే వాళ్లతో మాట్లాడుతున్నా సరే మనసులో మాత్రము ఆమె నామస్మరణ, దైవనామస్మరణ, ఆమె యొక్క ధ్యాసని మన మనసులో ఉంచుకుంటే ఒక 4-5 రోజులు అలా చేయడం ద్వారా మన ప్రమేయము లేకుండానే అవి జరుగుతాయి. తద్వారా మనము చేసే పనులలో కూడా సన్మార్గమున వెళ్ళేటువంటి దారి కనిపిస్తూ ఉంటుంది మనకి. మనము చేసే పనిలో కూడా మనం వెళ్తున్న దారి, మనము చేస్తున్న పని సక్రమంగా ఉందా లేదా, లేకపోతే దానికి ఎటు మలుచుకోవాలి అనే ఆలోచనని మన ప్రమేయము లేకుండానే మన ఆలోచనని తెప్పిస్తుంది.
నటరాజ్.
కనుక అందరూ ఆ దైవనామస్మరణ చేసుకుంటూ ఉండాలి, దైవ ధ్యానంలో ఉండాలి. అలాగే ఈరోజు ఆ శంకర భగవత్పాదుల వారు రచించిన భజగోవింద స్తోత్రమును పారాయణ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకొక విషయం ఆల్రెడీ 2 రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను. ఈ కార్తీక మాసము మొత్తము ఆ భగవంతుని, ఆ పరమేశ్వరుణ్ణి పంచాయతనం విష్ణువాదిత్య గణపత్యంబిక ఉమామహేశ్వరులు, అలాగే
ఆటికే వెళ్ళి
షణ్ముఖుడు, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఈ ఆరుగురు దేవతలని ఖచ్చితంగా మీకు తోచినంతలో ప్రతినిత్యము కార్తీక మాసమనే కాదు, ఈ ఆరుగురిని జీవన పర్యంతము మనకు ఉపనయనము అయిన దగ్గర నుండి జీవన పర్యంతము ఖచ్చితముగా వారిని అభిషేకించడము, వారిని ధ్యానించడము చేయాలి. కార్తీక మాసములో ముఖ్యముగా మృత్తిక లింగము, పుట్టమట్టితో చేసిన లింగమునకు అభిషేకము చేసుకోవడం ద్వారా చాలా 1000 రెట్లు ఫలితం వస్తుంది. నిత్యము పంచాయతనానికి చేసుకోవాలి, అది కాకుండా ఈ మృత్తిక లింగానికి చేసుకోవాలి. దానికి దీనికి సంబంధము లేకుండా.
ఎప్పుడు చేయాలి మూర్తిలింగం? ఏకాదశి పౌర్ణమి, మహాశివరాత్రి.
ప్రతి నిత్యము చేసుకోవాలి.
ఎవరో మగవాళ్ళు.
అలాగే ప్రతి నిత్యము నదీ స్నానము, అలాగే కార్తీక పౌర్ణమి రోజు సముద్ర స్నానము, ఇవి చాలా ప్రత్యేకమైనవి. కనుక అందరూ తప్పగా ఇవన్నీ పాటిస్తూ ఆ దైవనామస్మరణ చేసుకుంటూ నిత్యము ఆ పరమేశ్వరుని యొక్క పాదాలకు నమస్కారము చేసుకుంటూ ఆ పరమేశ్వరుని యొక్క దయకు కృపకు పాత్రులు కాగలరు.
నీకు తెలుసా?
ఇంకా ఇప్పుడైతే మళ్ళీ నేను వెళ్తోంది కృష్ణానది స్నానానికే వెళ్తున్నాము. ఎక్కడ? విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర దుర్గా అమ్మవారి దేవాలయం దగ్గర దుర్గా ఘాట్. ఆ అమ్మ కృష్ణానదిలో స్నానము చేసి మరలా తిరుగు ప్రయాణం అవుతాం.
ప్రతినిత్యం ఎక్కడికి వెళ్తున్నావు కదా?
ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అలాగే శివకేశవులు చెప్పా కదా, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివకేశవులు ఇద్దరూ ఒకళ్ళే, ఇద్దరిలో ఎవరిని ధ్యానించినా ఇద్దరిని ధ్యానించినట్టే. ఈ కార్తీక మాసంలో శివకేశవులకి అంత ప్రత్యేకమైన స్థానం ఉంది.
రాధా
కార్తీక దామోదర
అందుకనే కార్తీక మాసంలో కార్తీక దామోదర వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటారు. అలా కనుక అందరూ ఈ స్వామివారిని తప్పకుండా దైవధ్యానము చేసుకుంటూ స్వామివారిని అభిషేచన చేసుకుంటూ నిత్యము ఆ పరమేశ్వరుని దయకు పాత్రులు కావాలి.
దామోదర వ్రతాలు నేను తెలుసు.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ కార్తీక మాసము మొత్తము ఏకభుక్తము ఉండాలి. మీకు తోచినంతలో, మీకు కుదిరినంతలో కార్తీక మాసము మొత్తము ఏకభుక్తము. సూర్యోదయము ముందే నిద్రలేవడము, కాలకృత్యాలను పూర్తి చేసుకొని స్నానాదులను పూర్తి చేయడము, నిత్యము ఇంట్లో చేసుకునే పూజలు చేసుకోవడము, ఇంకా మీ పనులు ఆఫీసులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, చదువు కావచ్చు, మీ మీ పనులకు వెళ్ళడము.
ఘాటుకి వెళ్ళంగానే కనపడు.
సాయంకాలము వరకు ఓపిక ఉండదు. ఎంతైనా చేసే శరీరానికి శ్రమ పడినప్పుడు ఓపిక అయిపోతుంది కాబట్టి పళ్ళు లేదా ఏవైనా రసాలు లేదా ఏదైనా పాలు ఇట్లాంటివి తీసుకొని సాయంకాలము సూర్యాస్తమయం అయిన తరువాత ఇంట్లో మరలా దీపారాధన అవన్నీ కానిచ్చుకొని స్నానాదులను పూర్తి చేసుకొని చంద్ర దర్శనము చేసుకొని ఆకాశ దీపమునకు నమస్కారం, ఆకాశ దీపం పెట్టి ఆకాశ దీపమునకు నమస్కారం చేసుకొని అప్పుడు భోజనము చేయాలి. ఇలా ఈ కార్తీక మాసం మొత్తము ఏకభుక్తము ఉండడం ద్వారా కూడా చాలా శ్రేష్టమైన పని. ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్ చేశాం. నిన్నటికంటే ఇవాళ వాటర్ ఫ్లోటింగ్ బాగా పెరిగింది, నీళ్ల ప్రవాహం.
రామ్ రామ్ గురూజీ, శుభమస్తు. అందరికీ. నిన్నైతే విపరీతంగా వర్షం, ఇవాళ పొద్దున పడిందిలే కానీ ఇప్పుడు వర్షం ఏం లేదు ఇక్కడ.
మామ కృష్ణ పుష్కరాలు ఇక్కడే మామ.
హ్మ్.
సార్ రావాలి కృష్ణ పుష్కరాలు ప్రయోజనం. అమరావతి అన్నా దీనికన్నా రావాలి.
సపరేట్ ఘాట్ ఉంటుందిరా.
మాకు ఇప్పించండి, మేము వస్తాం.
నేను ఇప్పించేదే ఉండదు. నేను ఒకడి దగ్గర ఘాట్ తీసుకుని ఉంటా.
ఏదో కొద్దిగా రూపాయి సంపాదించుకుంటాం. ఏం చెప్తాం.
పాస్ కూడా
సరే అండి, స్నానాదులైన తరువాత మరలా లైవ్లోకి వస్తాను. అందరికీ శుభమస్తు.
అవిక్రమ.